ఈరోజు ముఖ్యమంత్రి గారు మన జిల్లా కూడా రావడం జరిగింది. కర్నూలు జిల్లా నంద్యాల పార్లమెంట్ సంబంధించింది. నంద్యాల నియోజకవర్గంలో భాగమైనటువంటి పాడెం నియోజకవర్గానికి ఈ రోజు ముఖ్యమంత్రి గారు కార్యక్రమాలు కల్లూరులో ఏర్పాటు చేయడం జరిగింది. కర్నూలు ప్రాంతం చుట్టుపక్కల రౌండ్ గా ఉండేదంతా నంద్యాల ప్రాంతంలోనే ఉంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్యమంత్రి గారు స్వయానా వచ్చి వారు కూడా ఈ కార్యక్రమం పాల్గొని బాగా మమ్మల్ని అందరినీ మిమ్మల్ని అవేర్నెస్ క్రియేట్ చేయడం. కాబట్టి పెద్ద ఎత్తున మహిళలు కూడా రావడం జరిగింది. వారు తెలుసు, ఎందుకంటే ప్రతి మహిళ ఇంటికి పోతారు. వీళ్ళు వాళ్ళ బాధ సాధకాలు వాళ్ళు చెప్తారు. చాలా విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి మూడవ శనివారం ప్రభుత్వం మీద, మా మీద ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మన ఇంత పెద్ద ఎత్తున రావడం అందరూ కూడా మరి చాలా సంతోషదాయకంగా ఉంది. ఇది ప్రజల కోసం చేసే కార్యక్రమం. దీనికి కులము, మతము, పార్టీ అనేది లేదు. మనకు దేశం ముఖ్యం. దేశం తర్వాత ఈ కార్యక్రమం. కాదు, దేశము రాష్ట్రం అనేది మనకు ముఖ్యం. తర్వాత మనకు అన్ని మన సంస్కృతి సంస్కారం గురించి మాట్లాడుకోవాలి. కానీ మనం దేశం ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, ప్రజలు ముఖ్యం. ప్రజా సంక్షేమం కోసం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. బీట్ the heat అంటే వేడిని తగ్గించుకోవడం ఏ రకంగా, దాని గురించి ఈ కార్యక్రమం. బీట్ the heat అంటే హీట్ ను ఎట్లా తగ్గియాలా ఇవన్నీ. కాబట్టి కమిషనర్ గారు, ఇంజనీర్ గారు, వాళ్ళ ముఖ్య మున్సిపల్ స్టాఫ్ అంతా కలిపి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం చాలా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని వారు జయప్రదం చేసినందుకు ముఖ్యంగా వారందరికీ కూడా ధన్యవాదాలు చేస్తా ఉన్నాను.